నమస్తే, welcome to DY news.
Medak collectorate ముందు బిజెపి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా బిజెపి అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ పాల్గొన్నారు. బిజెపి కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు బండ్ల సత్యనారాయణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, ఎకరానికి 15,000 రూపాయల, వ్యవసాయ కూలీలకు 12 ఆర్థిక సాయం తదితర డిమాండ్లపై ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు నాయిని ప్రసాద్, ఓబీసీ సెల్ మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్, బీజేపీ ప్రధాన కార్యదర్శి ఎక్కలేని శ్రీపాల్, బీజేపీ కార్యకర్తలు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. గత శాసనసభ ఎన్నికలలో ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు, రైతు డిక్లరేషన్ పేరిట వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను, ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల వద్ద సత్యాగ్రహ దీక్షను నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఇప్పుడు మెదక్ జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ సత్యాగ్రహ దీక్షను మెదక్ జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. మేము ప్రధానంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 5 హామీలు, 5 డిమాండ్లు ఏవైతున్నాయో ఆ 5 హామీలను వెంటనే నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా మెదక్ శాఖ ఆధ్వర్యంలో మేము విన్నవిస్తూ ఉన్నాము. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా కనువిప్పు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ శాంతియుతంగా నిర్వహిస్తున్నటువంటి సత్యాగ్రహ దీక్ష ద్వారా మీకు కనువిప్పు జరగకుంటే, హామీలను నెరవేర్చకుంటే కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ మెడలు వంచి, ఎక్కడికక్కడ అడ్డుకొని మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటంత వరకు కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ప్రధానంగా 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రైతు యొక్క బంధు, రైతు ఏదైతే ఫసల్ బీమా ఉందో ఈ విధమైనటువంటి హామీలను వెంటనే తక్షణమే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షాన మరి రైతుల పక్షపాతిగా, రైతు లేనిదే రాజ్యం లేదని, రైతే రాజ్యానికి వెన్నుముక కాబట్టి రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి.